ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన తుమ్మల చెంగయ్యను గౌడ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు డి కుమారస్వామి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్గా తుమ్మల చెంగయ్యను ఎస్వీ నగర్ గౌడ సంఘం నాయకులందరూ కలిసి దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డిని, కత్తి సుధాకర్ను, పెరుమాళ్లపల్లి ఎంపీటీసీ సభ్యులు వై సోమశేఖర్ రెడ్డిని దుశ్శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ తుమ్మల చెంగయ్య మాట్లాడుతూ, తన మీద నమ్మకంతో పదవినిచ్చి బాధ్యతలు అప్పజెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలాగే నారా లోకేష్కు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో గౌడ కులస్తులకు ప్రభుత్వం తరపున వచ్చే అన్ని సంక్షేమ పథకాలను వారికి అందజేసేలా సేవలు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్వీ నగర్ స్థానికులు డి కుమారస్వామి, బాలసుబ్రహ్మణ్యం, నాగరాజు, పండు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తుమ్మల చెంగయ్య. నన్ను రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారు. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే గారు పులివర్తి నాని గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా నా నియామకానికి సహకరించిన Tirupati రూరల్ మండల అధ్యక్షుడు ఏ ఈశ్వర్ రెడ్డి గారికి, కత్తి సుధాకి, మిగిలిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి అటు కులానికి ఇటు పార్టీకి సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.